మొక్కజొన్న వేయాలని ఆలోచన ఉంటుందండి. 3 నెలల నుంచి 4 నెలల పంట కాబట్టి ఆదాయం కూడా బాగానే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పేసి. ఎటువంటి నేల ఉన్న వాళ్ళకి అనుకూలంగా హ్మ్.
ఉసుక, ఎర్రవేడు, గరప నేలలు ఇవన్నీ అనుకూలం అండి.
హ్మ్.
ఒక చౌడు, నీళ్ళు నిలిచే భూములు అటువంటివి తప్ప, అన్ని వర్షానికి నీళ్ళు నిలిచి బురద అయ్యే భూములు తప్ప మిగతాయి మొత్తం ఉసుక కానీ ఎర్రవేడు ఇసుక కలిసి ఉన్నది కానీ గలస నేలలు కానీ అన్నీ కూడా ఉపయోగం అండి.
హ్మ్. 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 హ్మ్.
గలస నేలలో ఇంకా కండి ఇంకా బాగా వస్తుంది ఉసుక నేలలో కంటే.
హ్మ్. హ్మ్.
ఉసుక నేల చూడటానికి మెత్తకుండా తప్ప దిగుబడి తగ్గిద్ది.
హ్మ్.
గలస నేలలో పొట్ట గట్టిగా వస్తుంది.
హ్మ్.
4 అంగుళాలు కాదు 5 అంగుళాలు పెట్టినా అక్కడ పొట్ట గట్టిగా వస్తుంది. ఇక్కడ 3 అంగుళాలు పెట్టినా ఈ 3 అంగుళాలు దానిలో కంటే దాంట్లో ఎక్కువ వస్తుంది.
హుహు. హ్మ్.
అది గలస నేలలో, ఉసుక నేలలో, ఎర్రబేడి నేలలో అన్నీ కూడా మంచివి అండి.
హుహు.
ఒక చౌడు ఉండ భూమి ఒకటి పనికిరాదు. మొక్కజొన్న గింజలు నాటేదానికంటే ముందు పచ్చిరొట్ట చల్లుతున్నాం.
ఓకే.
పచ్చిరొట్ట అది 45 రోజులు 50 రోజులు అయిన తర్వాత పచ్చిరొట్ట పడేది ఉంటున్నాం.
హ్మ్.
జనం కానీ, జీలుగు కానీ, పిల్లి పెసలు కానీ, అలిసింద కానీ. అలిసింద అంటే ఇక్కడ చల్లట్లేదు కానీ అలిసింద కూడా చల్లుతున్నారు కొంతమంది.
ఓకే.
ఇక్కడంతా జనం, పిల్లి పెసలు, జీలుగుకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అవి దొరికే కూడా సొసైటీలలో గవర్నమెంట్ నుంచి అయ్యే వస్తున్నాయి, అయ్యే ఎక్కువ చల్లుతున్నారు.
హ్మ్.
అవి 45 రోజుల నుంచి 50 రోజులకి వాటిని పడేసి దున్నిన తర్వాత మళ్ళీ దుక్కి చేసుకొని యథాతథంగా గింజలు పెట్టేస్తున్నాం అన్నమాట.